ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు.
చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనూరా. అన్న వచ్చే ఆశ వచ్చే మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అన్న వచ్చే ఆశ వచ్చే అమ్మసాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోద.
ఇవాళ మన తాడేపల్లిగూడెంలో ప్రత్తిపాడు గ్రామ సమీపంలో మన ఎన్కే గ్రౌండ్స్లో అక్కడ భారీ బహిరంగ సభ జెండా అనే ఒక పెద్ద వేదిక మీద మన చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారు అక్కడికి విచ్చేసి అతి భారీ మీటింగ్ ఒకటి జరుగుతోంది. దానికి లక్షలాదిగా తరలి వస్తున్న జన సైనికులకి, వీర మహిళలకి, తెలుగు తమ్ముళ్లకు, తెలుగు ఆడపడుచులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ వేదిక దగ్గరికి మా యూత్ వింగ్ అంతా కూడా దాదాపుగా కొన్ని వేల బైకులు ర్యాలీతో మేము అక్కడికి చేరుకోవడం జరుగుతూ ఉంది. దానికి మన గ్రామాల నుంచి కానీ లేకపోతే మన టౌన్ నుంచి కానీ వచ్చే వాళ్ళందరూ కూడా దీనికి ఈ ర్యాలీకి యాడ్ అవుతూ అక్కడికి మేము ఘన స్వాగతం పలకడం కోసం అక్కడ మన ఆ వేదిక దగ్గరికి మీ అందరూ కూడా వెళ్తూ ఉన్నాం. మీరందరూ కూడా క్రమశిక్షణగా మనమందరం కూడా ఈ జరిగే ర్యాలీకి కానీ అట్లాగే మనకు మధ్యలో ఉన్న ట్రాఫిక్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మనస్ఫూర్తిగా మీరందరూ సహకరించి ఈ ర్యాలీని అట్లాగే మన మీటింగ్ని కూడా సక్సెస్ చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటూ మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.
ఎన్నికల శంఖారావం సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకడానికి జన సైనిక తాడేపల్లి నియోజకవర్గంలో నుంచి జన సైనికులు వేలాదిగా బైక్ ర్యాలీగా బొలిశెట్టి శ్రీను గారికి మద్దతుగా ఈరోజు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా సాగే ఈ సభకు వేలాదిగా బైకులుగా మీద తరలి వస్తున్న జన సైనికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే జనసేన అంటేనే బొలిశెట్టి, బొలిశెట్టి అంటేనే జనసేన. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత చరిష్మా ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే
తయారవడానికి కారణం మన బొలిశెట్టి సీనన్న గారు, మన బొలిశెట్టి సీనన్న గారు అలాగే తోటగోపి గారు, వారి కుమారులు రాజేష్ గారు, తోటరాజు గారి ఆధ్వర్యంలో ఒక పదివేల మోటార్ సైకిల్తో ఎప్పుడు కనివిని ఎరుగని రీతిలో భారీ బైక్ ర్యాలీ పెడతాం జరిగింది. దీని ద్వారా మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, ఈ బైక్ ర్యాలీతో స్వాగతం పలుకుతూ తాడేపల్లిగూడెంలో బహిరంగ సభను విజయవంతం చేసే విధంగా కూడా ప్రయత్నం చేస్తూ ఈ జన సైనికులకి జై జనసేన, జై బొలిశెట్టి.